హలో అండి అందరికీ. ఈ శరన్నవరాత్రుల్లో రెండో రోజు శ్రీ గాయత్రి దేవి పూజ నేను చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాను. సో నిజంగా ఇలా జరుగుతుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ముందు రోజు ఫస్ట్ డేకి నీరసం అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 5:30కి లేచి హౌస్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని, పైగా మంగళవారం కాబట్టి సో కొంచెం మంచిగా చేసుకుంటాం కాబట్టి నేను యథావిధిగా అయితే గడపకి ముగ్గులు అవి పెట్టేశాను. లాస్ట్లో అయితే మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే దేవుడి దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని తాంబూలం అయితే 9 డేస్ అలానే వదిలేస్తాను. ఇంకా తర్వాత దీపారాధన చేసేసుకుని కొబ్బరికాయ కూడా కొట్టేసిన తర్వాత ఇక నిన్నైతే అమ్మవారి చిట్టి పాదాలు తయారు చేశాను. ఇంకా మాకు కూడా అయితే అమ్మవారి పాదాలు తయారు చేసి దేవుడి దగ్గర నిన్న ఈవినింగ్ పూజ టైంలో అయితే పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ టైం పూజ ఎలా చేసుకుంటాను ఏంటి కూడా అది కూడా షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మార్నింగ్ ఒక షార్ట్, ఈవినింగ్ ఒక షార్ట్ కంపల్సరీ వస్తుంది. మధ్య మధ్యలో ఇంకొక షార్ట్స్ కూడా పెడుతూనే ఉంటాను. ఫుల్ వీడియో వచ్చేసి ఈ దసరా నవరాత్రుల్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఇంకా డైలీ ఇంకా రొటీన్ అయిపోతుందని చెప్పేసి ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేయట్లేదు. సో బట్ షూట్ అయితే చేస్తాను ఈ 9 డేస్లో ఏదో ఒక రోజు. ఫైనల్లీ నా పూజ అయితే ఇలా చక్కగా చేసుకున్నాను. తర్వాత సూర్య నమస్కారం కూడా చేసుకున్నాను. ఆల్మోస్ట్ టైం వచ్చేసి అప్పటికి 6:30, 7 అలా అవుతుంది. ఆ టైంకి యథావిధిగా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. అయినా ఈ సంవత్సరం భవానీలు అయితే చాలా ఎక్కువ మంది మాలలు వేశారు. మా ఇంట్లో కూడా మా చిన్న భవానీ వేశారు. సో వాళ్ళకి కూడా తాంబూలాలు అయితే ఇచ్చుకుందాం అనుకుంటున్నాను. ఎంతవరకు అవుతుందో చూడాలి. సో ఫైనల్లీ గడపకి బొట్లు అయితే పెట్టేశాను. మీరు ఎలా చేసుకున్నారు ఈ సెకండ్ డే పూజ? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలానే ఇవన్నీ కూడా ఒక మెమరీస్ కింద ఉంటాయి కదా అని నేను ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో, ఫొటోస్ రూపంలో షూట్ చేసుకుంటున్నాను. దేవుడికి పూజ చేసింది కూడా మాతో షేర్ చేయాలని చాలామందికి ఉంటుంది కదా. బట్ నన్ను చూసి చాలామంది చేంజ్ అవుతున్నారు కదా. ఆ 100 మందిలో ఒక్కరు చేంజ్ అయినా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఇంకొకరిని చూసి మారిన దాన్నే. సో నన్ను చూసి చాలామంది మారుతున్నారంటే thank you so much. Bye bye.